అవినీతి అడ్డాగా రిజిస్ట్రేషన్ ఆఫీస్, ఇబ్బంది పడుతున్న జనాలు, పట్టించుకోని జిల్లా అధికారులు.
నా పేరు అపర్ణ, మాది ఎర్రబెల్లి. మేము రిజిస్ట్రేషన్ కోసమని ఆఫీస్కి వెళ్తే ఆమె 45,000 రూపాయలు తీసుకున్నారు. మాకేమో చలానా 32,000 వేసి 45,000 తీసుకున్నారు. మా అమ్మకి వినబడదు, అర్థం కాదు, చదువు రాదని చెప్పి ఎక్కువ డబ్బులు తీసుకున్నారు. 13,000 రూపాయలు ఎక్కువ తీసుకున్నారు. నా పేరు అపర్ణ, మాది ఎర్రబెల్లి. మేము రిజిస్ట్రేషన్ కోసమని ఆఫీస్కి వెళ్తే ఆమె 45,000 రూపాయలు తీసుకున్నారు. మాకేమో చలానా 32,000 వేసి 45,000 తీసుకున్నారు. మా అమ్మకి వినబడదు, అర్థం కాదు, చదువు రాదని చెప్పి ఎక్కువ డబ్బులు తీసుకున్నారు. 13,000 రూపాయలు ఎక్కువ తీసుకున్నారు.
ఎర్రబెల్లి. మా ఇల్లు రిజిస్ట్రేషన్ గురించి భీమదేవరపల్లి మండలం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ ధనలక్ష్మి అనే ఆమె బ్రోకర్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఆమెను కలిసాము. ఆమె మా ఇల్లు కాగితాలు పట్టుకరాగా అవి చూసి 33,000 ఖర్చు అవుతాయని చెప్పింది. అందులో 22,000 చిల్లర, 22,200 చిల్లర రిజిస్ట్రేషన్ ఫీజు, మిగతా ఫీజు 11,000 రూపాయలు మాకు ఫీజు ఖర్చు అవుతాయి అంటే, అంతనా అంటే కూడా అయితేనే అయితే, లేకపోతే లేదని చెప్పింది. అయినా కూడా ఇచ్చినాం 11,000 చిల్లర. కానీ ఇంత దోపకం ఉంటుంది అనుకోలేదు. రిజిస్ట్రేషన్ 11,000 లంచం తీసుకొని కూడా ఇంకా రుబాబుగా మాట్లాడింది. ప్లస్ మళ్ళీ మార్గేజ్కి వెళ్తే 12,000 రూపాయలు మార్గేజ్, ఇల్లు మార్గేజ్కి తీసుకున్నారు. వాళ్ళ తమ్ముడు వెంకటేష్ అతను. ఇంత ఘోరంగా ఎందుకంటే అవుతుంది, అట్లయితేనే అయితే, లేకపోతే లేదని చెప్పి చేసిండు. ఇంత దోపకం ఉండొద్దు రిజిస్ట్రేషన్ ఆఫీసులో, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి.
చందు, ఎర్రవెల్లి మా గ్రామం. నేను ఇంటి రిజిస్ట్రేషన్ కొరకు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. నేను ఇల్లు రిజిస్ట్రేషన్ కొరకు మండలం రిజిస్టర్ ఆఫీస్కి పోతే ధనలక్ష్మి అనే టైం దగ్గరికి పోయినప్పుడు ఆమెకు అన్ని కాగితాలు పత్రాలు అన్నీ చూపించిన, చూపెట్టడం వలన ఇది అనుమతి పత్రం మీద ఈ కొత్త వచ్చిన బ్లూ ప్రింట్ మీద కూడా ఇప్పుడున్న విఆర్ఓ సంతకం కావాలంటే ఆయన పెట్టనన్నాడు. పాత మాజీ అంటే అయిపోయిన 2000 సంవత్సరంలో ఉన్న ఆయనే కొన్ని సిగ్నేచర్ చేయించుకొని వస్తే, చేయించుకొని వచ్చినా కూడా వాళ్ళు అమౌంట్ అడగడం జరిగింది. 80,000 రూపాయలు అడిగింది ఆమె అక్షరాల. నాకు అక్కడ కరెక్ట్ అనిపించక వేరే వేరే పక్క పాయింట్ ఉండే డాక్యుమెంట్ ఆమె దగ్గర పోయి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అక్కడ 36,000 రూపాయలతోనే అయిపోయింది. ఈమె 80,000 రూపాయలు అడిగింది.